నమస్కారం మిత్రులారా, మీ డబ్బులు దొంగలించబడింది. ఈ దేశంలో ఉన్న పబ్లిక్ డబ్బుల్ని దొంగలిస్తున్నారు. మన స్వతంత్రపు దేశంలో ఇదే అతిపెద్ద scam అని అనుకుంటున్నాను. నేను మాట్లాడింది విన్న తర్వాత నేను చిన్న విషయాన్ని ఎగ్జాజిరేట్ చేస్తున్నానని మీరు అనుకోవచ్చు, కానీ ఇది అలా కాదు. అసలు విషయం ఏంటంటే electoral bond scam. ఇది మామూలు scam కాదు, ఇదే స్కామ్లలో అతిపెద్ద scam. Scam లిస్ట్ ఎంత పెద్దదంటే దీన్ని లెక్కట్టు మొదలెడితే మీరు ముసలోళ్ళైపోతారు. కానీ ఇది మాత్రం కాదు, ఈ దేశంలోనే అతిపెద్ద ఎక్స్టార్షన్ ర్యాకెట్ కూడా ఇందులో ఉంది. అసలు ఎగ్జాక్ట్ గా ఏం జరిగిందని ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్ చేసుకుందాం అనుకుంటున్నాను. హోలీ టైం కాబట్టి ఈ టైంలో dhruv rathee అకాడమీలో ఉన్న రెండు కోర్సెస్ కి ఫ్లాట్ 50% ఆఫ్ ఉంది. చాట్ జీపీటీ కోర్స్ ఇంకా టైం మేనేజ్మెంట్ కోర్స్, రెండు కోర్సెస్ కోసం కూపన్ కోడ్ యూజ్ చేయండి హోలీ 50, అందులో మీకు 50% ఆఫ్ దొరుకుతుంది. కానీ ఈ ఆఫర్ 31 మార్చ్ వరకు మాత్రమే ఉంటుంది. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ scam రూపాన్ని నేను మీకు ఒకే ఒక లైన్లో చెప్పాలి అంటే దీన్ని మనం ఖచ్చితంగా ఇలాగే చెప్పగలుగుతాం. మీరు నాకు డబ్బు ఇవ్వండి, నేను మీకు ఉపాధి ఇస్తాను. ఒకవేళ డబ్బులు ఇవ్వలేదంటే మిమ్మల్ని ఈడీలో ఇరికిస్తాను. డబ్బులు ఉపాధి గురించంతా ఇంతకు ముందే నేను ఎన్నో వీడియోలలో చెప్పాను. కానీ ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని ఆధారాలు ఉన్నాయి. 2017లో modi రాజ్యాంగం electoral bond scheme ని ఇంట్రడ్యూస్ చేశారు. దీని మూల్యంగా పొలిటికల్ పార్టీకి ఫండ్స్ ని వసూలు చేయడం మొదలెట్టారు.
ఫైనాన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ ఏమన్నారంటే electoral bonds ద్వారానే పార్టీకి ఫండ్స్ వస్తున్నాయి.
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవంతా ప్రజలకి తెలియకుండానే జరుగుతుంది. ఏ కంపెనీ ఏ పార్టీకి ఎంత డబ్బులు ఇస్తున్నారని ప్రజలు ఎవరికీ తెలియచేయలేదు. ఎవరికంతా ఈ విషయం ముందు నుంచే తెలుసో వాళ్ళకి మొదట్లోనే తెలుసు ఇందులో పెద్ద scam జరగబోతోందని. సరిగా 7 సంవత్సరాలకి ముందు నేను ఒక వీడియో చేశాను, అందులో ఓపెన్ చేశాను. 22 March 2017 ఈ రోజు నుండి ఇండియాలో కరప్షన్ లీగల్ అయ్యింది. కంపెనీ ఏ పార్టీకి డొనేట్ చేస్తున్నారన్న విషయం బయట చెప్పాల్సిన అవసరం లేదు. మన సుప్రీంకోర్టుకి thanks చెప్పే తీరాలి. 7 సంవత్సరాల తర్వాత 7 సంవత్సరాలుగా జరిగిన scam స్కీమ్ ని సుప్రీంకోర్టు అన్కాన్స్టిట్యూషనల్ చేశారు. అందువల్లే ఇప్పుడు నిజం బయటపడింది. రీసెంట్ గా ఇండియా టుడే కాన్క్లేవ్ లో home minister Amit Shah electoral bonds గురించి అబద్ధం చెప్పారు. ఆయన ఏమన్నారంటే టోటల్ గా 20,000 కోట్లు బాండ్స్ సెల్ అయ్యిందని, 6,000 కోట్లు బాండ్స్ మాత్రమే bjp కి వచ్చిందని. అయితే మిగతా 14,000 కోట్లు బాండ్స్ ఎక్కడికి వెళ్ళింది?
భారతీయ జనతా పార్టీకి అప్రాక్సిమేట్లీ 6,000 కోట్ల బాండ్ దొరికింది. మొత్తం బాండ్ 20,000 కోట్లు. 14,000 కోట్ల బాండ్ ఎక్కడికెళ్ళింది?
ఈయన ఎదురుగా ఒక టీవీ న్యూస్ యాంకర్ కూడా కూర్చుని ఉన్నారు. ఫుల్ గా తినేసి కూర్చున్నారు అనుకుంటాను. ఒకటి ఆయన మర్చిపోయి ఉండాలి, లేదా amit shah చెప్పే విషయం నిజమాని కనిపెట్టడానికి భయపడి ఉండాలి. కానీ as per ECI data total bonds value 20,000 కోట్లు కాదు, అది 12,769 కోట్లు. ఏప్రిల్ 2019 నుండి జనవరి 2024 వరకు వచ్చిన క్యాష్ ఇది. 12,000 కోట్ల నుండి 6,000 కోట్లు bjp పార్టీకి వెళ్ళింది. సరిగ్గా చెప్పాలంటే 47.5% వెళ్ళింది. ఇదే టైంలో రెండో ప్లేస్ లో ఉన్న పార్టీ తృణమూల్ congress, వాళ్ళకి 1,609 కోట్లు దొరికింది, సరిగ్గా 12.6%. మూడో ప్లేస్ లో congress 1,421 కోట్లతో, 11.1% లో ఉంది. అలాగే మిగతా ఉన్న లిస్ట్ కూడా చెప్తాను. నాలుగవ ప్లేస్ లో బీఆర్ఎస్ ఉంది, 1214 కోట్లు. ఐదవ ప్లేస్ లో బీజేడీ 775 కోట్లు. నెక్స్ట్ ప్లేస్ లో డిఎంకే 639 కోట్లు. ఇంకా వైఎస్ఆర్ 337 కోట్లు, టీడీపీ 218 కోట్లు, ఇంకా శివసేన 159 కోట్లు. మిగతా పార్టీ అయిన ఆర్జేడీ, aap, జేడీఎస్, ఎస్కేఎం, ఎన్సీపీ ఇలాంటి పార్టీలకి 30 నుండి 75 కోట్ల వరకు దొరికింది. ఈ లిస్టు చూసిన తర్వాత bjp వాళ్ళు పార్టీ ఇన్ఫ్లుయెన్సర్స్ నాతో గొడవకొస్తారు. మా bjp పెద్ద పార్టీ, 300 పైగా ఎంపీస్ ఉన్నారు, ఎక్కువ ఎమ్మెల్యేస్ ఉన్నారు, వెయ్యిల కొద్ది పార్టీ వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి డబ్బులు దొరుకుతున్నాయంటే మంచి విషయమే కదా అని. కలెక్ట్ చేసిన డబ్బుల్ని పెర్ ఎంపీ రేషియోలో మనం తీసావు అంటే bjp రేషియో మిగతా పార్టీల కంటే తక్కువగానే ఉంది. అదేంటంటే bjp మిగతా వాళ్ళకన్నా తక్కువైన వాళ్ళేం కాదు.
ఏం మాట్లాడుతున్నావురా?
నేను మీకు ముందే చెప్పినట్టు ఇందులో జరిగే scam ఏంటంటే, మీరు నాకు డబ్బులు ఇవ్వండి, నేను మీకు ఉపాధినిస్తాను, డబ్బులు ఇవ్వలేదంటే ఈడీలో ఇరికిస్తాను. కానీ ఇందులో మీరు చూసారంటే డబ్బుల్ని తీసుకోవడం ఇంకా ఇవ్వడం మాత్రం scam కాదు. పొలిటికల్ పార్టీకి ఎవరైనా డొనేట్ చేయొచ్చే, కానీ డొనేషన్కి బదులుగా వాళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వబడుతోంది. ప్రజలు ట్యాక్స్ డబ్బులు వాళ్ళకి ఇవ్వబడుతోంది. ఏ ఏ కంపెనీ డొనేషన్ ఇవ్వనంటున్నారో వాళ్ళకి ఈడీ నుండి నోటీస్ వెళ్తోంది. ఇదే scam కి పూర్తి రూపం అని చెప్పాను. మీరే ఇది ఆలోచించి చూడండి. విజయ్ మాల్యా, నీరవ్ modi ఇది చెప్పారు అంటే మమ్మల్ని నమ్మి పెద్ద కంపెనీ ఉంది, ఎక్కువ మంది వర్కర్స్ ఉన్నారు, అందుకని ఇన్ని డబ్బుల్ని దొంగలించాం. పర్ ఎంప్లాయీ లూట్ ని క్యాల్కులేట్ చేస్తే మేము అంత పెద్ద దొంగలేం కాదు. ప్రజల సమస్య విజయ్ మాల్యా ఎందుకు ఇంత డబ్బుల్ని సంపాదించారనేది కాదు. ఎందుకంటే డబ్బులు సంపాదించడం తప్పు కాదు. సమస్య ఏంటంటే ప్రజల డబ్బుల్ని దొంగలించి ఎందుకు సంపాదిస్తున్నారు. అదే విధంగా bjp ఎందుకు వసూలు చేస్తున్నారనేది సమస్య కాదు. సమస్య ఏంటంటే డబ్బులు వసూలు చేయడం కోసం ఇక్కడ పెద్ద ఎక్స్టార్షన్ ర్యాకెట్ చేశారు. డెమోక్రసీ లేకుండా పోయింది. ప్రజల డబ్బులు దొంగిలించబడింది. amit shah ఓపెన్ గా ఇక్కడ అబద్ధం చెప్పారు. అదే అబద్ధాన్ని bjp పొలిటీషియన్ ఆర్పీ సింగ్ కూడా చెప్పారు.
అప్రాక్సిమేట్లీ 20,000 కోట్ల బాండ్ వచ్చింది. అందులో 6,000 కోట్లు bjpకి, మిగిలినవన్నీ ఇతర పార్టీలకు.
అబద్ధం చెప్పండి, మళ్ళీ మళ్ళీ అబద్ధం చెప్పండి.
ఏఎన్ఐ, జాగరణ్ ఇంకా ఇండియా టుడే ఇన్ఫర్మేషన్ ని చెక్ చేయకుండానే అబద్ధాన్ని పబ్లిష్ చేశారని చెప్పొచ్చు. అబద్ధం చెప్పిన విషయాన్ని వదిలేయండి. ఇండియా టుడే వాళ్ళు హెడ్ లైన్ లోనే వేశారు, amit shah బ్లాస్ట్ ఆపోజిషన్. ఇంకా ఈ వ్యక్తులందరూ ఏడుస్తున్నారు మమ్మల్ని ఎందుకు ఇలా మాట్లాడారు అని. ఇందుకేం మాట్లాడుతున్నాం. ఈ scam డీటెయిల్స్ కి వెళ్ళడానికి ముందు మనం electoral bonds గురించి తెలుసుకుందాం రండి. ఒక electoral bond ని బేసిక్ గా ఒక కూపన్ కోడ్ అని అనుకుందాం. కంపెనీ బ్యాంక్ కి డబ్బులు ఇస్తుంది, ఈ కూపన్ ని కొనుక్కుంటుంది. ఈ కూపన్ ని తీసుకెళ్లి కంపెనీ పొలిటికల్ పార్టీ దగ్గర ఇస్తుంది. ఈ పొలిటికల్ పార్టీ కూపన్స్ ని రెడీమ్ చేసుకుంటారు. ఆ తర్వాత బ్యాంక్ లో ఉన్న డబ్బుల్ని వాళ్ళు యాక్సెస్ చేయగలరు. ఇందులో రూల్ ఏంటంటే ఏదో ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ electoral bond ని ఎన్కాష్ చేయలేదంటే, అదేంటంటే రిడీమ్ చేయలేదంటే, ఇష్యూ చేసిన 15 రోజుల్లో అన్క్లెయిమ్డ్ గా ఉన్న డబ్బులు మొత్తం ప్రైమ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ కి వెళ్ళిపోతుంది.
ఈ electoral bond scheme వచ్చినప్పుడు ఇందులో ఏముందో తెలుసుకుని అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి అని ఒక జర్నలిస్ట్ టెస్టింగ్ చేయడం కోసం 2 electoral bonds ని కొన్నారు. ఆ జర్నలిస్ట్ పేరు పూనం అగర్వాల్. వీళ్ళు ఎస్బీఐ పార్లమెంట్ బ్రాంచ్ కి వెళ్లి 5th April ఇంకా 9th April 2018లో 2 electoral bonds ని కొన్నారు. ఈ ఒక్కొక్క electoral bonds 1000 రూపాయలకి సమం. ఆ టైంలో ఈమె క్వింట్ మీడియాలో పనిచేస్తూ ఉంది. తన సొంత ఛానల్లో దీని గురించి వీడియో కూడా అప్లోడ్ చేశారు. మీరు అది కూడా వెళ్ళి చూడొచ్చు. ఈ electoral bonds లో కొనుక్కున్న వాళ్ళ పేరు ఉండదు. ఇది ఎవరు కొన్నారనే డీటెయిల్ కూడా అందులో ఉండదు. చూడ్డానికి ఇవిడు కొన్న 2 బాండ్లు అచ్చు ఒకేలానే ఉంది.
ఎటువంటి డిఫరెన్స్ ఇందులో లేదు. ఈ డేట్లో ఇందులో ఏప్రిల్ 5వ తారీఖు చూపిస్తుంది, ఇందులో ఏప్రిల్ 9 చూపిస్తుంది. ఈ రెండు థింగ్స్ పక్కన పెడితే మిగతా అన్నీ సేమ్ సేమ్గానే ఉన్నాయి.
కానీ ఇప్పుడు ఒక్క బాండ్ ని ఫొరెన్సిక్ టెస్ట్ కోసం పంపించారు. అందులో ఏం తెలిసిందంటే అందులో ఒక్కొక్క బాండ్లోనూ secret unique alpha numeric number రాసుంది. ఈ సీక్రెట్ నంబర్ అల్ట్రా వైలెట్ light లో మాత్రమే కనపడుతుంది. ఇది ఒక షాకింగ్ అయిన విషయంగా ఉంది. దీని మూల్యంగా modi ప్రభుత్వంపై ఇంకో అబద్ధం బయటపడింది. ప్రభుత్వం ఏం చెప్పిందో, ఎవరు electoral bonds ని కొంటున్నారో మేము వాళ్ళ ఐడెంటిటీని బయట తెలియనివ్వం, ఎవరు ఈ బాండ్ ని కొన్నారని ఎవరికీ తెలియదు. ఈ సీక్రెట్ బయటపడిన తర్వాత ఇందులో సీక్రెట్ గా ఒక నంబర్ ఉందని ఫైనాన్స్ మినిస్ట్రీ వాళ్ళే ఒప్పుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఈ నంబర్ ఉన్నది మాకు ముందే తెలుసు, కానీ ఇది సెక్యూరిటీ పర్పస్ కోసం. ఈ నంబర్తో ఎవరు డొనేషన్ ని ట్రాక్ చేయలేరు, ఎవరికి ఇది కొన్న విషయం కూడా తెలియదని చెప్పారు. ఆ టైంలో ఫినాన్స్ మినిస్టర్ గా ఉన్న late Arun Jaitley sir parliament debate లో ఈ విషయాన్ని మళ్లీ మళ్లీ చెప్పారు. అపోజిషన్ పార్టీని శాంతపరచడానికి ఏ దిగులు వద్దు, డోనర్ ఎవరని ఎవరికి తెలియదని చెప్పారు. డబ్బులు ఎవరు ఇస్తున్నారని కూడా. అప్పుడేం చెప్పారంటే, మన గవర్నమెంట్ కి చాలా పెద్ద మనసుంది, వాళ్ళ అపోజిషన్ ని కూడా కలిపి చూసుకుంటానని చెప్పారు. అండ్ గెస్ what, ఇది కూడా modi ప్రభుత్వం ఒక పెద్ద అబద్ధం.
అబద్ధం చెప్పండి, మళ్ళీ మళ్ళీ అబద్ధం చెప్పండి.
Retired navy officer Lokesh Batra finance minister file దొరికిందని ఆర్టీఐలో ఫైల్ చేస్తున్నారు. ఇంకొన్ని రికార్డ్స్ కూడా ఉన్నాయి. దాన్ని ఆఫ్ పోస్ట్ ఇండియా రివీల్ చేశారు. ఇందులో ఎస్బీఐ ఏం చెప్తున్నారంటే, సీరియల్ నంబర్స్ ని రికార్డ్ చేయకుండా ఆడిట్ ట్రయల్ చేయడం పాసిబుల్ కాదని చెప్పారు. ఇంకొక బాండ్ ని ఫోర్జ్ చేస్తున్నారా లేదా అని బ్యాంకుకి ఎలా తెలుస్తుంది? ఒకవేళ నకిలీ బాండ్ ని బ్యాంకుకి ఇవ్వడానికి అవకాశం ఉంది కదా. ఆ తర్వాత జనవరి 2018లో ఒక నోటిఫికేషన్ వస్తోంది. అందులో సెక్షన్ 6(4) లో ఏముందంటే, ఎస్బీఐ electoral bonds డీటెయిల్ వాళ్ళు అడిగారు అంటే దాన్ని ఖచ్చితంగా లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీకి వాళ్ళు ఇవ్వాలి. యాక్చువల్లీ ఎస్బీఐ దగ్గర ఆ డీటెయిల్స్ లేనప్పుడు, యాక్చువల్లీ డోనర్ ఎవరని ఎవరికి తెలియనప్పుడు అలాంటి ఈ రూల్ ఎలా వర్కౌట్ అవుతుంది? అదేంటంటే ఈడీసీబీఐ అనుకుంటే ఏ ఎలక్ట్రల్ బాండ్ ని ఏ కంపెనీకి ఇచ్చారని ఎప్పుడో కనిపెట్టుండొచ్చు కదా. నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుందా? నేను ముందే చెప్పినట్టు ఈడీ, సిబిఐ లాంటి ఏజెన్సీస్ ప్రభుత్వం చేతుల్లో బొమ్మల్లా మారిపోయారు. ఇందువల్ల మనకి 3 విషయాలు అర్థమయ్యాయి. మొదటి విషయం, ప్రజలకి ఏ పార్టీకి ఏ కంపెనీ నుండి డబ్బులు వస్తున్నాయి, దాన్ని ఏ కంపెనీకి ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారన్నంత మొత్తంగా ప్రజల దగ్గర నుంచి వీళ్ళు దాచేశారు. రెండవది, అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియనివ్వలేదు. అదేంటంటే bjpకి ఎన్ని కంపెనీలు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళకెంత దొరుకుతోందనేది మాత్రమే వాళ్ళు చెప్పగలరు.
మూడవది, bjp ప్రభుత్వానికి ఈ విషయం బాగా తెలుసు. ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఏ పొలిటికల్ పార్టీకి డబ్బులు ఇస్తున్నారు. అంతేకాకుండా ప్రతి కంపెనీ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. modi ప్రభుత్వానికి అపోజిషన్ కి వ్యతిరేకంగా ఇదొక ఆయుధంగా మారిపోయింది. ఈ విషయాల గురించంతా అపోజిషన్ పార్టీకి తెలియకుండానే ఉంది అంటిల్ రీసెంట్లీ. ఫిబ్రవరి 15కి సుప్రీం కోర్టు ఈ పూర్తి స్కీమ్ ని అన్కాన్స్టిట్యూషనల్ చేసిందంటే దాని వెనక ఒక పిటిషన్ రెస్పాన్సిబుల్ గా ఉంది. CPIM party, NGOs common cause ఇంకా ఏడీఆర్ వీళ్ళందరూ ఒకటయ్యి ఒక పిటిషన్ ని ఫైల్ చేస్తున్నారు. అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ ఈ స్కీమ్ కి ఎదురుగా వీళ్ళ తరపున వాదిస్తున్నారు. ఈ ఆర్గనైజేషన్ కి ఇంకా ఇందులో ఉన్న వాళ్ళందరికీ మనం thanks చెప్పే తీరాలి, ఎందుకంటే వీళ్ళ వల్ల ఈ scam బయటపడింది. సుప్రీంకోర్టు ఈ scam గురించి రెండు విషయాలు చెప్పారు. అందులో ముఖ్యమైన రెండు విషయాలు. మొదటి అంశము, రాజకీయ పార్టీలకి ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎంత డబ్బులు ఇస్తున్నారు అని ప్రజలకి తెలుసుకోవడానికి హక్కు ఉంది. ఈ electoral bond scheme ప్రజల రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కి వ్యతిరేకంగా ఉంది. రెండవ విషయం ఏంటంటే సుప్రీంకోర్టు ఈ స్కీమ్ గురించి వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. కోర్టు ఏం చెప్తున్నారంటే ఈ కాంట్రిబ్యూషన్స్ అంతా వాళ్ళ బిజినెస్ ట్రాన్సాక్షన్ అని, రిటర్న్లో బెనిఫిట్స్ దొరకడానికి కంపెనీస్ మొత్తం డొనేట్ చేస్తున్నారు. దీన్ని ఆధారంగా పెట్టుకుని ఎస్బీఐని అక్కడ ఉన్న డేటాస్ మొత్తం రిలీజ్ చేయమన్నారు.
ఇప్పుడు నాకు బ్యాంక్ అకౌంట్ని చూపించండి. దేశం యొక్క అకౌంట్ బుక్ డ్యామేజ్ అయ్యింది.
మొదట్లో ఎస్బీఐ చాలా కారణాలు చెప్పింది. మాకిది చేయడానికి 3 నెలలు పైగా పడుతుంది, ఎలక్షన్ అయ్యాకే చేస్తాము. కానీ కోర్టు రెండోసారి ఆర్డర్ ఇచ్చినప్పుడు రెండే రోజుల్లో డేటా రెడీ అయ్యింది. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఈ డేటాని రిలీజ్ చేశారు. ఎలక్షన్ కమిషన్లో రిలీజ్ అయిన ఈ డేటాస్ అన్ని రెండు విధాలుగా రిలీజ్ చేశారు. మొదటి లిస్ట్లో ఏముందంటే అసలు ఏమేం కంపెనీస్ ఎవరు electoral bonds ని కొన్నారు, మళ్ళీ ఎంత డబ్బులకి కొన్నారని ఉంది. ఇంకో లిస్ట్లో ఏముందంటే ఏవే పొలిటికల్ పార్టీస్ ఎంత డబ్బులకి బాండ్ ని ఎన్కాష్ చేశారని ఉంది. కానీ ఎస్బీఐ తెలివితేటలుగా ఇందులో ఉన్న సీక్రెట్ నంబర్స్ ని రివీల్ చేయకుండానే ఉన్నారు. ఆ నంబర్స్ లేకుండా ఈ రెండు లిస్ట్ ని ఎగ్జాక్ట్ గా కనెక్ట్ చేయడం పాసిబులే కాదు. మళ్లీ ప్రజల దగ్గర దాచడానికి ప్రయత్నించారు. మళ్లీ సుప్రీంకోర్టు ఎస్బీఐని వార్న్ చేశారు. అదేంటంటే సెలెక్టివ్ గా electoral bonds ని పబ్లిష్ చేయకూడదని అన్నారు. అలాగే ప్రతి డేటాని మార్చి 21 లోపల పబ్లిష్ చేయాలని చెప్పారు. దేశంలో ఉన్న మిగతా పొలిటికల్ పార్టీస్ కంతా వాళ్ళ డోనర్స్ ఎవరో తెలిసింది, వాళ్ళకి వచ్చిన డొనేషన్ ఎవరు ఇచ్చారు అని తెలిసింది. 10 పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి వాళ్ళే లిస్ట్ ని రిలీజ్ చేశారు. మా డేటాస్ ని ఎస్బీఐ రిలీజ్ చేసినా చేయకపోయినా మేము రిలీజ్ చేస్తామని రిలీజ్ చేశారు. ఏవే పార్టీలు అంటే Samajwadi party, Aam Aadmi, Nationalist Congress party, JDU, JDS, DMK, ADMK, JKNC గోవాలో ఉన్న ఒక పార్టీ, ఎంజీపీ ఇంకా ఎస్టీఎఫ్ సిక్కింది. ఇవి కాకుండా నేను ఒక 4 పార్టీల గురించి చెప్పాలి. వీళ్ళు electoral bonds ని ఒక విషయంగానే తీసుకోలేదు. ఆ పార్టీస్ అన్ని ఏవేవని చూసారంటే CPI, CPIM, All India Forward Bloc ఇంకా సిపిఐఎంఎల్. ఈ పార్టీలన్నీ మిగతా విషయాల్లో ఎలాగో నాకు తెలీదు, కానీ ఈ విషయంలో ఖచ్చితంగా వాళ్ళని మనం పొగిడే తీరాలి. మిగతా ఉన్న పొలిటికల్ పార్టీస్ అంతా ఈ electoral bonds ని యాక్సెప్ట్ చేశారు అంటే వాళ్ళ నాయకులు ఏం చెప్పారంటే, మేము దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేశామంటే మంచి స్కీమ్స్ వచ్చాయి, దీన్ని యూజ్ చేసి చూద్దాం అనుకున్నాం. అందువల్ల మా డోనర్స్కి ఎటువంటి సమస్య రాదని అనుకున్నాం. డబ్బులు తీసుకోవడం వల్ల మాత్రం దీన్ని scam అని మనం చెప్పలేము.
మీరు చెప్తున్నారు electoral bonds మీకు బాగా యూజ్ అయ్యాయని, కానీ మేము దీని గురించి చెప్పట్లేదు. మేము కాంట్రాక్ట్ ఇచ్చామని, ఏదో పబ్లిక్ సెక్టార్ కంపెనీని అమ్మడానికి, లేదా ఈడీ అలాగే సిబిఐని ఉపయోగించి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేస్తారు.
సరే, డబ్బులున్నోడే కదా బాండ్ కొనుక్కోగలుగుతాడు. డబ్బులు ఉన్నందువల్లే కదా కాంట్రాక్ట్స్ ఇస్తున్నారు. అందువల్ల బిజినెస్, ఇండస్ట్రీస్ అన్నీ డెవలప్ అవుతుంది.
థియరీ మీకు బాగా అర్థమై ఉంటుంది. ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. నిజమైన మోసగాల గురించి మాట్లాడదాం. ఈ స్కామ్లో 3 ఎంటిటీస్ ఇన్వాల్వ్ అయ్యారు. ముందు రూలింగ్ పొలిటికల్ పార్టీ, సెంట్రల్లో ఉన్న bjp పార్టీ అవ్వని లేదా స్టేట్లో ఉన్న రూలింగ్ పార్టీ అవ్వని. రెండవది electoral bond కోసం ఎక్కువ డబ్బుల్ని డొనేట్ చేసిన కార్పొరేట్ ఫర్మ్స్. మూడవది పబ్లిక్, మామూలు ప్రజలు. వీళ్ళు ముగ్గురి కింద ఒక్కొక్క బాక్స్ని పెడదాం. పొలిటికల్ పార్టీ కింద ఉన్నది డొనేషన్గా వచ్చిన డబ్బులు, కార్పొరేట్ కింద ఉన్న బాక్సులో ఆ కంపెనీ డబ్బులు ఉన్నాయి. ఇంకా మూడవది పబ్లిక్ కింద ఉన్న డబ్బులు ప్రభుత్వానిది. చెప్పాలంటే ప్రజలు డబ్బులు ఉన్న బాక్స్. ఇప్పుడు ప్రభుత్వం ప్రజల బాక్సులో ఉన్న డబ్బుల్ని కంపెనీ బాక్సుల్లో వేస్తున్నారని పెట్టుకుందాం. దానికి రిటర్న్ గా కంపెనీలో ప్రజల డబ్బుల్ని తీసి పార్టీ వాళ్ళ బాక్సుల్లో ఇది వేస్తున్నారు electoral bonds మూల్యంగా. దీన్ని scam అంటారా లేదా? ఆబ్వియస్లీ ఇది స్కామే కదా. హర్యానాలో జానీ దొంగడుని ఒక కథ చెప్తారు. వాళ్ళు ధనవంతుల దగ్గర నుంచి డబ్బుల్ని దొంగలించి దాన్ని పేదవాళ్ళకి ఇస్తాడు, రాబిన్ హుడ్ కథలో వచ్చేలా. కానీ ఈ electoral bond అయిన scam కి పూర్తి రూపం ప్రజలు పేదవాళ్ళ దగ్గర నుంచి డబ్బుల్ని తీసి ఆ డబ్బుల్ని ధనవంతుల దగ్గర ఇస్తున్నారు. దీన్ని ఎగ్జాక్ట్ గా వాళ్ళు ఎలా చేస్తున్నారని 3 ఎగ్జాంపుల్తో మనం తెలుసుకుందాం. మొదటిది ట్యాక్స్ ఎవిషన్. ట్యాక్స్ ని సరిగా పే చెయ్యని కంపెనీస్. ట్యాక్స్ ని సరిగా పే చేయకపోవడం వల్ల మన ప్రజల బాక్సుల్లో డబ్బులు రావట్లేదు. దీని ద్వారా గవర్నమెంట్లో పనిచేసే వాళ్ళకి సరిగా జీతం రావట్లేదు, గవర్నమెంట్ జాబ్స్కి రిక్రూట్మెంట్ జరగట్లేదు, స్కూల్ హాస్పిటల్ కండిషన్ని ఇంప్రూవ్ చేయలేకపోతున్నారు. ప్రజలందరూ మంచి కోసం ఖర్చు పెట్టాలనుకునే డబ్బులు ఎవరి దగ్గర లేకుండా పోతుంది. సో ఇలాంటి టైంలో సరిగా ట్యాక్స్ పే చేయని కంపెనీని ప్రభుత్వం ఏం చెయ్యాలి? వాళ్ళ మీద రైడ్ చేయగలరు. కానీ రైడ్ వెళ్లే చోటుని మీరు ఆలోచించండి. వాళ్ళల్లో ఒక డీలింగ్ జరుగుతుంది. మీరు పొలిటికల్ పార్టీకి డబ్బుల్ని ఇవ్వండి, మీరు ప్రజల దగ్గర నుంచి దొంగలించిన ఆ డబ్బుల్ని పట్టించుకోవు, ఏ సమస్య లేదు. మీరు స్కాముల్ని చేస్తూనే ఉండండి, మేము మీకు తోడుగా ఉంటాం, ఈడీ అంతా మేము చూసుకుంటాం.
ప్రోనోలోజీని అర్థం చేసుకోండి.
electoral bond లిస్ట్లో టాప్ 5 కంపెనీని మీరు చూసారంటే ఈ 5 కంపెనీలలో 3 company Future Gaming, Mega Engineering, ఇంకా మైనింగ్ జయంట్ వేదాంత. ఈ అన్ని కంపెనీలలోనూ ఈడీ ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది. ఇన్ఫాక్ట్ ఈ క్వింటెంటియే టాప్ 30 డోనర్స్ లిస్ట్ ని అనలైజ్ చేసినప్పుడు ఏం జరిగిందంటే 30లో 14 కంపెనీల్ని ఏజెన్సీస్ రైడ్ చేశారు. ఒకటి, ఆ కంపెనీ ఏ తప్పు చేయకుండా ఉండుండాలి లేదా హానెస్ట్ గా ఉండుండాలి. కానీ ఈ కేసులో ప్రభుత్వం ఏం చెప్తుందంటే అందువల్ల ఏంటి ఇప్పుడు మాకు మీ డబ్బులు మాత్రమే కావాలి, సో నోరు మూసుకుని డబ్బుల్ని తీయండి. బేసికలీ ప్రభుత్వం ఇక్కడ ఎక్స్టార్షన్ ని చేశారు. అందువల్లే Congress party politician Rahul Gandhi prime minister modi ని వసూల్ రాజా అని చెప్పారు. ఇది ఇంకో విధంగా కూడా జరిగి ఉండొచ్చు.
యాక్చువల్లీ మనీ లాండరింగ్ చేసి scam చేస్తుంటారు. కానీ గవర్నమెంట్ ఏం చెప్తోందంటే మనీ లాండరింగ్ చేస్తున్నారు, ట్యాక్స్ ని దొంగలిస్తున్నారు, ప్రజల డబ్బుల్ని దొంగలిస్తున్నారు. నో ప్రాబ్లం, ఎంతైనా తీసుకోండి, కానీ పార్టీకి డబ్బుల్నివ్వండి. ఇక్కడ కొంతమంది చెప్తారు ఈ డబ్బులు బాండ్స్ మోడల్ అంతా జరుగుతోంది, అందువల్ల మాకు ఏ లాభం అని చెప్తారు. కానీ మొదటి ప్రాబ్లం ఏంటంటే గవర్నమెంట్ డబ్బులు ప్రజల డబ్బులు, దాన్ని ఎలా స్పెండ్ చేయాలని గవర్నమెంట్ కి కూడా ఒక రూల్స్ ఉంది. General financial rules rule number 21 ఏం చెప్తోందంటే ఒక ఆఫీసర్ ప్రజల డబ్బుల్ని ఖర్చు పెడుతున్నారు అంటే ఒక మామూలు మనిషి అతని డబ్బుల్ని ఎంత తెలివిగా ఖర్చు పెడతారో అంతలా చేయాలని చెప్తోంది. గవర్నమెంట్ ఏ ఒక పబ్లిక్ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ ని వాళ్ళ ఇష్టానికి తగినట్టు ఎవరికి ఇచ్చేయలేరు. టెండర్ లిస్ట్ ని ఇష్యూ చేసేటప్పుడు దానికంటూ విడివిడిగా ఎక్కువ లిస్టులు ఉంటాయి. Company minimum level of experience ఎంత, దాని పాస్ట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ప్రాజెక్ట్ ని చేయడానికి టెక్నికల్ క్యాపబిలిటీ ఉందా, ఇదంతా చూస్తారు. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఎలా ఉంది, అలాగే ఫినాన్షియల్ పొజిషన్ ఎలా ఉంది, ఇదంతా చూసిన తర్వాతే ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ని ఇస్తారు. ఇక్కడ ఎవరు క్వాలిటీగా చేస్తారు, ఎవరు సరైన దారిలో చేస్తారని చూసే ఇస్తారు. ఓవర్ చార్జ్ చేసేవారు లేదా ట్యాక్స్ డబ్బుల్ని దొంగిలించే వారికి అస్సలు ఇవ్వరు. మీ అందరికీ బాగా తెలుసు, ఉత్తరాఖండ్లో ఒక టన్నల్ విరిగి పడిపోయింది. అందులో 41 వర్కర్స్ ఇరుక్కుపోయారు. ఆ టనల్ పనిని ఏ కంపెనీకి ఇచ్చారని మీ అందరికీ తెలుసా? నవ్యుగా ఇంజనీరింగ్ పేరుతో ఉన్న ఒక కంపెనీకి. కంపెనీ 2019 నుండి 2022 వరకు 55 కోట్లు electoral bonds ని కొన్నారు. ఇంకొక విషయం చెప్తాను, డిసెంబర్ 2021లో అహ్మదాబాద్ లో అండర్ కన్స్ట్రక్షన్ ఫ్లైఓవర్ ఒకటి కింద పడిపోయింది. ఈ ఫ్లైఓవర్ ని రంచిన్ బిల్డ్కాన్ లిమిటెడ్ అనే కంపెనీయే బిల్డ్ చేశారు. ఈ కంపెనీ ఇన్వాల్వ్ అయిన మూడో ఇన్సిడెంట్ ఇది. ఎంక్వైరీ చేసినప్పుడే తెలిసింది ఈ కంపెనీ కాంక్రీట్ ఇంకా కన్స్ట్రక్షన్ విషయాలలో కాంప్రమైజ్ అయ్యారని. కానీ ఇదే కంపెనీకి గుజరాత్ లో సివిక్ బాడీస్ లో వేరు వేరు ప్రాజెక్ట్ ని కూడా ఇచ్చారు. చెప్పాలంటే వదోరా, రాజ్కోట్, సూరత్ ఇంకా Ahmedabad Gandhinagar metro rail project వరకు. ఇదే ఉద్యోగ ఉపాధి. ఇందులో డబ్బులు ఎక్కడ ఉన్నాయి? అసలు లిస్టు ప్రకారం జనవరి నుండి జూలై 2023 వరకు 9 కోట్లు electoral bonds ని కొన్నారు. ఇంకో ఎగ్జాంపుల్ ని వినండి. Pune based company BG Shirke construction private limited జనవరి 2023 నుంచి 2024 వరకు 118 కోట్ల విలువ గల electoral bonds ని కొన్నారు. దీనికి సరిగ్గా సంవత్సరం క్రితం జూన్ 2022లో ఒక ఎఫ్ఐఆర్ వేస్తున్నారు ఫర్ డెత్ బై నెగ్లిజెన్స్. ఎందుకంటే ఈ company housing project construction site లో ఎలివేటర్ క్రాష్ లో నలుగురు చనిపోయారు. ఇంతకు ముందు అక్టోబర్ 2018లో ఇదేలాగా ఇంకొక ఇన్సిడెంట్ జరిగింది. ఈ కంపెనీ కన్స్ట్రక్షన్ సైట్ లో టవర్ క్రేన్ నుంచి నలుగురు కింద పడి చనిపోయారు. ఇప్పుడు చూసారంటే ఒక పొలిటికల్ పార్టీ వల్ల ఏ ప్రమాదం లేదు, వీళ్ళకి డబ్బులు మాత్రమే అవసరం.
వాళ్ళు అరుస్తారంటే వదలండి, మొదటిగా అరుస్తారు, ఆ తర్వాత నోరు మూసుకుంటారు, అలాగే పోతారు.
ఈ మేఘా ఇంజనీరింగ్ కంపెనీని చూడండి. వీళ్ళు 2019 నుండి 2024 వరకు 966 కోట్లని electoral bonds గా కొన్నారు. ఇంత పెద్ద అమౌంట్ ని ఆల్మోస్ట్ 1000 కోట్లని ఒక కంపెనీ ఎందుకు పొలిటికల్ పార్టీకి డొనేట్ చేయాలనుకుంటున్నారు? 3 కంపెనీస్ దీనితో అసోసియేటెడ్ గా ఉన్నారు. Western UP power transmission company limited, SCPC power ఇంకా ఎవీ ట్రాన్స్ ప్రైవేట్ లిమిటెడ్. వీళ్ళ అందరి electoral bonds ని మనం కలిపాము అంటే 1200 పైగా వీళ్ళు electoral bonds కొన్నారు. దీనికి రిటర్న్ గా వీళ్ళకి ఏం దొరికింది?
జూన్ 2019లో Telangana chief minister Chandrashekar Rao Kaleshwaram multipurpose irrigation project ని ఇనాగ్రేట్ చేశారు. ఫిబ్రవరి 2024లో సిఏజీకి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నారు. దాని ప్రకారం ఈ ప్రాజెక్టుకి ఫస్ట్ ఎస్టిమేట్ చేసిన అమౌంట్ 81,000 క్రోర్ రూపీస్. కానీ ఇప్పుడు ఇది 1,47 క్రోర్ని ఎక్సీడ్ అయి వెళ్తోంది. సిఐజీ ఒక రిపోర్ట్లో ఏం చెప్తున్నారు అంటే మేఘా ఇంజనీరింగ్ కి 5,188 కోట్లు 4 ప్యాకేజెస్ కోసం ఎక్స్ట్రా ఇచ్చారు అని. ఇందులో పంప్స్, మోటార్స్ ఇంకా ఎక్విప్మెంట్స్ తో కమిషనింగ్ కూడా ఇన్వాల్వ్ అయ్యింది. సిఐజీ చెప్పిన ఇంకొక విషయం ఏంటంటే ఈ కంపెనీ కాకుండా ఇంకొక కంపెనీస్ కూడా ఉన్నారు అని. ఎవరంటే ఎల్ఎన్టీ అండ్ నవ్యుగా. ఇదంతా కలిపి మనం ఒక లెక్కేసామంటే ఈ అందరి కాంట్రాక్టర్స్ కి అట్లీస్ట్ 7,500 క్రోర్స్ తో పాటు ఎక్స్టెండెడ్ అన్డ్యూ బెనిఫిట్స్ దొరికాయి. ఇంకా రిపోర్ట్స్ లో ఇది కూడా దొరికింది. ప్రాజెక్ట్స్ ని ఇచ్చిన గవర్నమెంట్ ఏదో కంగారులో ఉన్నట్టున్నారు. అదేంటంటే 25,000 కోట్ల విలువైన 17 వేరు వేర్ల పనులకి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రావడానికి ముందరే అవార్డునిచ్చారు. ప్రాజెక్ట్ కోసం అక్టోబర్ 2020లో ఎన్జీటీ రెడ్ ఫ్లాగ్స్ ని కూడా రైజ్ చేశారు. అదేంటంటే ఈ ప్రాజెక్టుకి ఇచ్చిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కూడా ఇల్లీగల్ అని చెప్తున్నారు. ఈ విషయాలన్నీ తెలంగాణలో జరిగినప్పుడు అప్పుడు పవర్లో బీఆర్ఎస్ పార్టీ ఉంది. అప్పుడు congress అండ్ bjp ఏం చెప్పారు అంటే ఈ బాహుబలి ప్రాజెక్ట్ కరప్షన్ కి సెస్పోల్ అయ్యిందని. అసలు ప్లాట్ టెస్ట్ ఏంటో ఇప్పుడు వినండి.
ఈ జోజిలా టనల్ కి
ఇతను bjp పొలిటీషియన్ నితిన్ గడ్కరీ శ్రీనగర్ ని లేని కనెక్ట్ చేసే సొజిలా టనల్ గురించి చెప్తున్నారు.
దీనికైనా అప్రూవల్ మీ ప్రభుత్వమే ఇచ్చారు. ఈ టెండర్లో ఏ కంపెనీ కాంట్రాక్ట్ గెలిచిందంటే ఇందులో 5 మంది పోటీ పడ్డారు. కానీ హైదరాబాద్ లో ఉన్న మేఘా ఇంజనీరింగ్ మాత్రమే దీన్ని గెలిచారు.
ఎన్నో కంపెనీలు దీనికోసం బిడ్ చేశారు. కానీ ఆగస్ట్ 2020లో ఒక చిన్న హైదరాబాద్ కంపెనీకి ఈ 4,500 కోట్ల ప్రాజెక్ట్ వాళ్ళకి దొరికింది. ఏ company? Megha engineering.
Time bound, result oriented, corruption free, corruption free, corruption free.
ఇంకో ప్రాజెక్ట్ ని చూద్దాం. తానే బోరివాలి ట్విన్ టనల్. ముంబై ఒక MMRDA 2 package తో ఈ టనల్ టెండర్ ని రిలీజ్ చేశారు. ఏప్రిల్ 2023లో మేఘా ఇంజనీరింగ్ 144 కోట్లు విలువ electoral bonds ని కొన్నారు. దాని మరో నెల మే 2023లో మేఘా ఇంజనీరింగ్ కి 14,400 కోట్లు విలువ ఈ ప్రాజెక్ట్ దొరికింది. ఈ కంపెనీలోనే 2019 అక్టోబర్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది. ఆ తర్వాత వీళ్ళని లిస్టులో చూడగలిగాం. 2019 నుండి 2024 వరకు ఎంత కోట్లాది కొద్ది బాండ్స్ ని కొన్నారు అని. ఈ టైంలోనే వీళ్ళకి ఒకటి తర్వాత ఒకటి అని ఎన్నో ప్రాజెక్టుల్ని వీళ్ళకిచ్చారు. ఇది ఉత్తి తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ మూల్యంగానో లేదా modi గవర్నమెంట్ మూల్యంగానో. జూన్ 2023లో ఈ ఆర్టికల్ ప్రకారం ఒక డిఫెన్స్ మినిస్ట్రీ ఒక 500 కోట్ల ప్రాజెక్ట్ని ఇచ్చారు. ఇంతవరకు నేను చెప్పిన ఇవంతా ఒక టిప్ ఆఫ్ the iceberg. ఇది కాకుండా ఒక పెద్ద విచిత్రమైన కేసు కూడా ఉంది. అది ఫ్యూచర్ గేమింగ్ కంపెనీది. ఇదొక లాటరీ కంపెనీ. సెంట్రల్ ఏజెన్సీస్ ఈ కంపెనీలో రైడ్ చేసినప్పుడు ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ ఆ ఫొటోస్ ని షేర్ చేశారు. ఇందులో ఆ లాటరీ కింగ్ కొడుకుతో వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాకుండా కొన్ని కేసెస్ ఉన్నాయి. బీఫ్ ఎక్స్పోర్ట్ కంపెనీది. వాళ్ళు electoral bonds ని కొండ మూల్యంగా వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. మతం పేరుతో ఈ పార్టీకి ఓట్లు వేసే వారికి ఈ కేసు చూసిన తర్వాత మీకు ఒక క్లియర్ వ్యూ దొరుకుతుంది.
ఇంకొన్ని mining giant cases Vedanta, EMIL, GHCL, MSPL environmental rules ని బెండ్ చేయడం వల్ల వీళ్ళ మీద ఎన్నో కేసెస్ ఉన్నాయి. మరో కేస్ క్విక్ సప్లై చైన్ది. దీని డైరెక్టర్ ఇంకా రిలయన్స్ కంపెనీ ఓనర్ కూడా ఒకరే. లిస్ట్ చూసేటప్పుడు ఏం తెలుస్తోందంటే ఈ కంపెనీ ప్రాఫిట్ కన్నా ఎక్కువ electoral bonds ని కొన్నారని. ఆ కంపెనీ సంపాదించలేని డబ్బుల్ని ఎలా పొలిటికల్ పార్టీకి డొనేట్ చేస్తారు? కానీ నాకేమనిపిస్తోందంటే ఆల్రెడీ ఈ వీడియో చాలా పద్ధతి అయిపోయింది. మిగతా ఉన్న కేసెస్ ని మనం ఇంకొక వీడియోలో చూద్దాం. ఒకవేళ మీకు ఇది కావాలి అంటే, scam గురించి డీటెయిల్డ్ వీడియో కావాలంటే కింద వెళ్ళి కమెంట్ చేయండి. వీడియో ఫినిష్ చేయడానికి ముందు నేను ఇంకొక విషయాన్ని చెప్పాలి. ఇది హోలీ టైం వల్ల మీ అందరికీ హ్యాపీ హోలీ. మీ అందరికీ హోలీ ఆఫర్ ఉంది. dhruv rathee అకాడమీలో నా 2 కోర్సెస్ ఉంది. చాట్ జీపీటీ కోర్స్ ఇంకా టైం మేనేజ్మెంట్ కోర్స్. ఈ రెండింటికి 50% ఆఫ్. కూపన్ కోడ్ ని యూజ్ చేయండి HOLI50, HOLI50. ఇంతవరకు ఈ కోర్సెస్ ని కొనని వాళ్ళకి ఇది మంచి ఆఫర్ గా ఉంటుంది. ఈ కోర్సెస్ ఆఫర్ మీకు 31 మార్చ్ వరకు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఈ రెండు కోర్సెస్ మీకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది. చాట్ జీపీటీ కోర్స్ హిందీలో ఉంటుంది with English subtitle. Time management course English లో ఉంటుంది. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, లేదా ఈ QR codes ని స్కాన్ చేసుకోవచ్చు. చాట్ జీపీటీ ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మీరు జీవితంలో ఇంతవరకు తెలుసుకోలేదంటే ఇక్కడ ఉన్న వీడియోని క్లిక్ చేసి మర్చిపోకుండా చూడండి. ధన్యవాదాలు మిత్రులారా.